నెల్లూరు పొగతోటలోని శ్రీ దుర్గా హాస్పిటల్లో అరుదైన ఆపరేషన్ జరిగింది. ఈ సందర్భంగా పల్లంరెడ్డి డాక్టర్ యశోదర మాట్లాడుతూ 2 గర్భసంచులు ఆపరేషన్ చేసి తీయడం జరిగిందని, 5 గంటల సేపు ఈ ఆపరేషన్ జరిగిందని, తన 40 ఏళ్ల చరిత్రలో ఇదే అరుదైన ఆపరేషన్ అని తెలియజేశారు.
ఇప్పుడు బాగుంది. బ్లీడింగ్ ఎక్కువ అవుతూ ఉంది గత 2 సంవత్సరాల నుంచి. ట్యాబ్లెట్లతో పెద్దగా కంట్రోల్ అవ్వలేదు. అమ్మాయికి డిఎన్సి లాగా ఎండోఅబ్లేషన్ అనే ప్రొసీజర్ చేస్తామంటే ఆ అమ్మాయికి హిస్టరీలో నాకు 2 గర్భసంచులు ఉన్నాయని చెప్పారు మేడం. కాపటి వేస్తే అది పొట్టలోకి వెళ్ళిపోతే అది మళ్ళీ పొట్టలో నుంచి పెద్ద ఆపరేషన్ లాగా చేసి తీయాల్సి వచ్చింది అని చెప్పింది. అమ్మాయికి ఆల్రెడీ ఒక గర్భిణి తొందరగా నెలలు నిండకుండానే పుట్టి చనిపోయింది అని చెప్పింది. ఒక అబార్షను అయింది. సో ఇన్ని హిస్టరీ ఇచ్చింది అమ్మాయి. సో దానివల్ల మేము ప్రిపేర్డ్గానే అమ్మాయికి 2 గర్భసంచులు ఉంటుంది, కొంచెం కాంప్లికేటెడ్ కేసు అని ప్రిపేర్డ్గానే ఓపెన్ చేయడం జరిగింది లాప్రోస్కోపీలో. సో లాప్రోస్కోపీలోనే ఆ పేషెంట్కి అబ్జర్వ్ చేస్తే ఒక గర్భసంచి కనిపించింది. అది ఇంచుమించు ముప్పావు పూర్తయిన తర్వాత దానికి ఒక కనెక్టింగ్ ఉన్నట్టు కింద నుంచి ఇది చేస్తే ఏదో కనెక్టింగ్ ఉన్నట్టు రాలేదు. సో అప్పుడు గట్టిగా ట్రై చేసి చూస్తే దానికి అటాచ్డ్ ఇంకో గర్భసంచి కనిపించింది. సో మాకు గర్భసంచి 2 ఉండడం అనేది ఒకటైతే, సో పేగు అంటే అబ్డమిన్ కూడా 2గా డివైడ్ అయినట్టు సెప్టమ్ ఉండింది. సో ఈ సెప్టము ఉండడం వల్ల సో అది కూడా డివైడ్ అయింది పొట్టలో. ఇది కూడా యూజువల్గా ఇవి చూసాం కానీ దీంట్లో ఇది కొంచెం మోతాదు ఎక్కువతో ఉంది. బట్ అన్నం తినే పేగుతో సహా 2గా డివైడ్ ఉండటం ఇదే ఫస్ట్ టైం నేను చూశాను నా 35 years సర్వీస్లో. సో అమ్మాయికి అట్లా ఉండడం వల్ల రెండో గర్భసంచి వేరే పొట్టలో ఇంకొక భాగంలో ఉండిపోయింది. దాన్ని మళ్ళీ డిసెక్షన్ చేసి దాన్ని తీయడం జరిగింది. సో అన్నం తినే పేగు, యూరినరీ బ్లాడర్ రెండు కలిసి ఒక సెప్టమ్ లాగా ఫామ్ చేస్తున్నాయి. సో దానికి అంటుకుని ఉన్నాయి. సెప్టమ్ని పూర్తిగా డిసెక్ట్ చేయలేదు, ఎందుకంటే ఒకవేళ చేస్తే అన్నం తినే పేగుకి ఇబ్బంది అవుతుందేమో అని. సో ఆ సెప్టమ్ లూజ్గానే ఉండింది కాబట్టి దాన్ని అలాగే వదిలేయడం జరిగింది.